సార్ సార్
ఎవరమ్మా మీరు? ఎవరు కావాలి?
సార్తో మాట్లాడదామని వచ్చామండి.
బయటికెళ్లారు, ఈ పాటికి వస్తూ ఉంటారు, కూర్చోండి.
నమస్తే సార్.
కూర్చోండి. ఎవరు బాబు మీరు? ఎందుకు వచ్చారు? భయపడకుండా విషయం చెప్పండి.
మాకెందుకు సార్ భయం? మేమేమైనా దొంగతనాలు చేశామా, మర్డర్లు చేశామా? నా పేరు సిరి, తిన తన పేరు నాకు కూడా తెలీదు. చెప్పు.
నా పేరు రాజా.
నేను పక్కూర్లో ఉంటాను సార్. మా నాన్న బుల్లెట్ కింగ్. చెప్పు మీ నాన్న పేరు కూడా.
మా నాన్న పేరు కోటీశ్వరుడు, కానీ లక్షలు కూడా లేవు సార్. నన్ను ఇంజనీరింగ్ చదివించాడు. మాది రాజమండ్రి దగ్గర కోటిపల్లి.
ఇంకేమైనా మర్చిపోయారా?
నా వయసు ఇరవై సంవత్సరాలు, తన వయసు ఏమో ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇది మీ బయోడేటా అనమాట. అన్ని చెప్పారు కానీ వచ్చిన పని ఏదో చెప్పలేదే.
ఇంత బయోడేటా చెప్పాక కూడా అర్థం కాలేదా వాళ్ళు ప్రేమ జంట అని?
ఆంటీకి బాగా అర్థమైనట్టుంది సార్.
అవును, మీరు ఎంతకాలం నుంచి ప్రేమించుకుంటున్నారు?
టూ డేస్ నుంచి.
హా, మాకు రెండు సంవత్సరాలు పట్టిందమ్మా.
రెండు రోజులా? రెండు రోజులు ప్రేమించుకుని మూడో రోజు ముహూర్తం అంటే ఇంకొంతకాలం ప్రేమించుకుని ఒకరినొకరు అర్థం చేసుకుంటే బాగుండు. That is my opinion.
అయ్యో, రెండు సంవత్సరాలా? వద్దు సార్, నేను కనీసం రెండు రోజులు కూడా ఆగలేను. ఈ తరం అమ్మాయిల అబ్బాయిల్ని చూస్తుంటే నాకు భయమేస్తుంది. ఈ తరం జనరేషన్కి అంత ఓపిక లేదు సార్. ఒకవేళ ఓపిక ఉన్నా కవ్వించేసి కడుపు తెప్పించేసి కంటికి కనిపించకుండా వెళ్ళిపోతారు. నా వల్ల ఇదంతా కాదు సార్.
అబ్బాయిలంతా అంతేనా, లేక అమ్మాయిలు కూడా ఇలాగే ఉన్నారా?
అబ్బాయిల్ని మోసం చేసే అమ్మాయిలున్నారు, కానీ ఎంతైనా అమ్మాయిల మనసు వెన్న కదా సార్. అందుకే వెన్నని వేడి చేసి కరిగిస్తే, కానీ అబ్బాయిలు మాత్రం ముందు వేడి పుట్టించే మాటలు చెప్పి ఆపై నేనున్నానంటూ అమ్మాయిల గుండెపై చెయ్యేసి మరీ మనసు కరిగిస్తారు.
అందుకని ఎవరో చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకుంటారు.
ఆహా, కనిపించే తల్లిదండ్రులకే చెప్పలేదు, ఇంకెవరికో ఎలా చెప్తాం సార్? మీరుంటే మాకు చాలు సార్.
అయితే ఊరి బయట గుడికి రమ్మని చెప్పండి.